ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించిన తాసిల్దార్. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సమావేశం తాసిల్దార్ హనుమంత్ నిర్వహించారు. స్థానిక మండల పరిపాలనా భవనంలో ఈ కార్యక్రమం జరిగింది. తాగునీటి సౌకర్యాలు, వీధి లైట్లు, మట్టి రోడ్లకు సీసీ రోడ్లు, శ్మశాన వాటికలు, వివక్షకు కారణమైన అంశాలపై వారు చర్చించారు. ఈ కార్యక్రమంలో MPP Gajula Rammurthy, SI Nageswararao, MPDO Leelavathi, agriculture Jyothi, housing AE Subrahmanyam, ICDS supervisor Ramadevi, irrigation Chandrakalavathi, hostel వార్డెన్లు, మండలంలోని అధికారులు, మండలంలోని అన్ని సంఘాల ఎస్సీ ఎస్టీ మెంబర్స్ పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మీటింగ్ తహసీల్దార్ ఆఫీస్లో అందరూ మండల స్థాయి అధికారులతోనూ మరి అందరూ సంఘ లీడర్తోన మేము సమావేశం నిర్వహించడమైంది. ఈ సమావేశంలో అన్ని శాఖల వారిని వాళ్ళ శాఖలో ఎస్సీ ఎస్టీస్లో అమలవుతున్న స్కీమ్స్ గురించి, పథకాల గురించి తెలియపరచడం చెప్పినాం. ప్రతి ఒక్కరు వాళ్ళ శాఖలో నడుస్తూ ఉన్న స్కీమ్స్ని, ఆ స్కీమ్లో ఎస్సీ ఎస్టీస్లో ఏవైతే లబ్ధి చేకూరుతా ఉందో ఆ లబ్ధిని వాళ్ళు తెలియపరిచినారు. కొంతమంది మా లబ్ధి మాకు చేరలేదనేసి కూడా వాళ్ళు తెలియపరిచినారు. ఇంకొంతమంది శ్మశానాలకు దారులు లేదనేసి, కొంతమంది శ్మశానాలు ఆక్రమించున్నారని అవి కూడా కంప్లైంట్స్ చేసినారు. అవన్నీ నోట్ చేసుకున్నాం. అవన్నీ శ్మశానాలకు ఆక్రమించుకుని అవన్నీ మేము ఎంక్రోచ్మెంట్ తీయించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. మరి ఇంకేమైనా కొత్త శ్మశానాలు కావాలని కూడా ఒక ఒక కొత్త ప్రపోజల్ వచ్చింది సెట్పేట పైకి, అవి కూడా భూమిని ఐడెంటిఫై చేసి వాళ్ళకు కొత్తగా శ్మశానం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం మీద ఒక చోట వాల్వ్ బిగించలేదని, దానివల్ల ఒక ఎస్టీ కాలనీకి నీళ్ళు అందలేదని చెప్పినారు. దాని మీదనే మన ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ గారు వెంటనే ఆ పైప్ లైన్ వాళ్ళకు అందేట్లుగా కొత్త పైప్ ఏర్పాటు చేసి చేయిస్తామని సభాముఖంగా హామీ ఇచ్చినారు. మరి డాక్టర్స్, కొంతమంది డాక్టర్స్ సకాలంలో రావడం లేదని, డ్యూటీకి వేసిన డాక్టర్లు డ్యూటీకి రావడం లేదనేసి తెలియపరిచారు. అది కూడా మేము మినిస్టర్ నమోదు చేసినాం. ఆ మెడికల్ ఆఫీసర్కు ఇంక మీదట వాళ్ళ జరగకూడదని వాళ్ళు కూడా ఆ సూచన తెలియజేయడం అయింది. అదే రకంగా లద్దిగంలో పోస్ట్ ఉంది కానీ, మెడికల్ ఆఫీసర్ పోస్ట్ ఉంది కానీ ఆ డాక్టర్ అక్కడికి అటెండ్ కావడం లేదని, అక్కడ క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారని తెలియపరిచినారు. వెంటనే ఆ డాక్టర్ ఏవైతే ఉన్నారో వాళ్ళని వెంటనే అక్కడ పోమనేసి మరి ఇక్కడ మెడికల్ డాక్టర్స్ ద్వారా వాళ్ళకు తెలియపరుస్తాం. ఇంకా కొన్ని డిపార్ట్మెంట్ తరఫున ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు మంచి పథకాలు జరుగుతాయని అందుతాయని తెలిసినారు. ఐసిడిఎస్ కానీ హాస్టల్స్ కానీ ఇట్లా పథకాల కొన్ని స్కీమ్స్లో బాగానే అందుతాయని అనేసి తెలియపరిచినారు. మళ్ళీ ఇది సభాముఖంగా వాళ్ళకు ఇప్పుడు రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ మంజూరైనాయి. కొత్త రేషన్ కార్డు కావచ్చు, విభజన కార్డు కావచ్చు, లేకపోతే కొత్తగా బిడ్డలు పుట్టించే కన్నా వాళ్ళని చేర్చుకోవాల్సింది కాదు. మరి ఏమైనా చనిపోతే వాళ్ళని తొలగించడం కావచ్చు, ఇట్లాంటివి, లేకపోతే అడ్రస్ మార్పులు కానీ, ఈ 7 రకాల స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ ఎస్సీ ఎస్టీస్ ఉపయోగించుకొని లబ్ధి పొందాల్సిందిగా కూడా నేను సభాముఖంగా వాళ్ళకి తెలియపరిచినాను. ఈ అన్ని శాఖల పరంగా కూలంకషంగా అన్ని వివరంగా మేము మాట్లాడి ఏమైనా సమస్యలన్నీ నోట్ చేసుకున్నాం. ఆ సమస్యలన్నీ మరి వచ్చే మీటింగ్ నాటికి నివృత్తి చేస్తామనేసి సభాముఖం మేము మాట ఇచ్చినాం. నమస్కారం.